హలో నమస్తే, నేను journalist ynr. Telangana ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ పాగా వేసేందుకు ప్రయత్నం చేస్తోంది. telangana లో కూడా విస్తరించడానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తుంది. telangana లో ఆశలు పెట్టుకుంటుంది తెలుగుదేశం పార్టీ. ఇలాంటి వార్తలు చాలా రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత Telangana TDP అధ్యక్ష పగ్గాలు Malla Reddy తీసుకుంటున్నారు, Teegala Krishna Reddy తీసుకుంటున్నారు, ఇంకెవరో తీసుకుంటున్నారు, ఇంకెవరో తీసుకుంటున్నారు అంటూ చాలా వార్తలు కూడా చూసాం. సో telangana లో ఉన్న ఆంధ్రప్రదేశ్ మూలాలున్న తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఇక్కడ పార్టీ బతకాలని కోరుకుంటున్నారు. ఇక్కడ కూడా పార్టీ స్ట్రెంగ్త్ అయితే బాగుంటుంది అనే ఆలోచనలో ఉన్నారు. దాంతోపాటు telangana ప్రాంతంలో కాస్త రాజకీయ నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళకు కూడా ఇంకో పార్టీ ఉంటే బాగుంటుంది కదా, అవకాశాలు వస్తాయి కదా అనే ఆలోచన కూడా బహుశా ఉంటే ఉండొచ్చు. 2 రోజుల క్రితం కేసీఆర్ పార్టీకి సంబంధించిన విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడిన మాటలు telangana వైపు తెలుగుదేశం పార్టీ చూస్తుంది అన్నారు. ఆ మాట ఆయన జనరల్గా పొలిటికల్ స్టేట్మెంట్ ఏమో అనుకున్నాం, బట్ అది నిజమైన స్టేట్మెంటే. telangana లో తెలుగుదేశం పార్టీ సీరియస్గా ఫోకస్ చేయడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తోంది. telangana లో ఎన్డీఏగా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి సంబంధించిన ప్లాన్స్ వేసుకుంటోంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కంటే telangana లో ముందు జరుగుతాయి కాబట్టి ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో కొంత స్టేక్ తీసుకోవడం ద్వారా, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని అడ్డుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి సాయం జరగకుండా చూడొచ్చు. ఇక్కడ కూడా మనం ప్రభుత్వంలో భాగస్వామ్యం అవ్వచ్చు. telangana ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కూడా భాగస్వామిగా ఉంటే రకరకాల ప్రయోజనాలు ఉంటాయి తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి నాయకత్వానికి. ఇది బహుశా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యూహం కావచ్చు. మనకంతున్న అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం telangana లో తెలుగుదేశం పార్టీ విస్తరణకు సంబంధించిన ఏర్పాట్లు మొదలయ్యాయి. దానిలో భాగంగానే గడిచిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన స్ట్రాటజీ టీం ఇప్పుడు హైదరాబాద్లో వాలిపోయింది. వాళ్ళు గతంలో కూడా హైదరాబాద్ కేంద్రంగానే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి స్ట్రాటజీ కోసం పనిచేశారు. ఇప్పుడు పూర్తిగా telangana కోసమే ఒక ప్రత్యేకమైన రిక్రూట్మెంట్ జరుగుతోంది. షో టైమ్ కన్సల్టెన్సీ, Robin Sharma నేతృత్వంలోని షో టైమ్ కన్సల్టెన్సీ గడిచిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కోసం పనిచేసింది. ఇప్పుడు telangana లో తెలుగుదేశం పార్టీ విస్తరణకు సంబంధించిన ఏర్పాటు చేస్తోంది. telangana లో షో టైమ్ కన్సల్టెన్సీ రిక్రూట్మెంట్ చేపట్టింది. ఇక్కడ సపరేట్గా కొంతమందిని టీంని ఇప్పటికే నియమించారు, మరి కొంతమందిని రిక్రూట్ చేస్తున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ విస్తరణకు సంబంధించిన ఏర్పాటు చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమిగా ప్రజల దగ్గరికి వెళ్ళడానికి సంబంధించో ప్రజల్ని అట్రాక్ట్ చేయడానికి సంబంధించిన స్ట్రాటజీలో కాకుండా ఇండివిజువల్గా తెలుగుదేశం పార్టీని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాకపోయినా కొన్ని పాకెట్స్లో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయొచ్చు లాంటి ఒక నివేదికని ఇప్పటికే వీళ్ళు ఇక్కడ రీసెర్చ్ చేసిన తర్వాత పార్టీ నాయకత్వానికి ఇచ్చారు.
గతంలో ప్రశాంత్ కిషోర్తో నారా లోకేష్ సమావేశమయ్యారు లాంటి వార్తలు వచ్చిన సందర్భంగా కూడా telangana లో పార్టీ విస్తరణకు సంబంధించిన వార్తలు వచ్చాయి. సో వాటిని నిజం చేస్తూ Show Time consultancy Prashant Kishor team telangana లోని greater Hyderabad, Khammam, part of Nalgonda, కొంత ఆదిలాబాద్, నిజామాబాద్ లాంటి ప్రాంతాలలో తెలుగుదేశం పార్టీని విస్తరించడానికి సంబంధించిన అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ ఫోకస్ చేస్తే ఈ ప్రాంతాల్లో సీట్లు సాధించడానికి సంబంధించిన అవకాశం ఉంది ఇలాంటి రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకుని పర్టిక్యులర్ సెలెక్టెడ్ పాకెట్స్లో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడంపై దృష్టి పెట్టబోతున్నారు. వీళ్ళందరికీ ఆశలు కల్పించే అంశం, వీళ్ళందరిలో ఆశలు రేపిన మరొక అంశం నియోజకవర్గాల పునర్విభజన జరగబోతోంది. నియోజకవర్గాల పునర్విభజన జరిగితే telangana లో అసెంబ్లీ స్థానాల సంఖ్య పెరగబోతోంది. telangana లో అసెంబ్లీ స్థానాల సంఖ్య పెరిగితే ఇప్పుడున్న నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు, నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్యులు, రకరకాల నియోజకవర్గాల్లో షఫ్లింగ్స్ జరుగుతాయి. కాబట్టి అదే టైంలో తెలుగుదేశం పార్టీ కొత్త నియోజకవర్గాలుగా ఉంటాయి, చాలా నియోజకవర్గాలు కొత్త నియోజకవర్గాలు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి నియోజకవర్గాల్లో గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. కనీసం డబుల్ డిజిట్ 10 నుంచి 15 మంది ఎమ్మెల్యేలు telangana శాసనసభలో తెలుగుదేశం పార్టీ గుర్తుపైన ఉంటే దానివల్ల రాజకీయంగా పార్టీ నాయకత్వానికి మరో రకంగా కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయని బలంగా తెలుగుదేశం పార్టీ విశ్వసిస్తోంది. దానిలో భాగంగానే షో టైమ్ కన్సల్టెన్సీ telangana లో తెలుగుదేశం పార్టీ కోసం పని మొదలుపెట్టింది అనేది మనకు అందుతున్న సమాచారం. దీనికి సంబంధించి ఫర్దర్ అప్డేట్స్ నేను ఒక 2-3 రోజుల్లో మీ దృష్టికి తీసుకొస్తాను. Thank you.